హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం ఏంటంటే బొంబాయి అంతా తిరిగి వచ్చాం. బొంబాయి నుంచి మళ్ళీ తిరిగి వచ్చేసాం. బొంబాయి అంతా చుట్టేసి మొత్తం అన్నీ చూసేసి వచ్చేసి మీకు కూడా చూపించేసి అన్నీ చేశాను కదా. మరి అక్కడ ఏం షాపింగ్ చేశానో మీకు తెలియాలి కదా, చూడాలి కదా మీరు కూడా. అందుకోసమే మళ్ళీ మీ ముందుకు ఇలా వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఏంటేంటి ఏం కొన్నానో చూద్దాం. అన్ని బజార్లు కలిపేసుకున్నాను. కొన్ని రేట్లు గుర్తున్నాయి, కొన్ని రేట్లు గుర్తులేవు అనుకోండి. 10 రోజుల ట్రిప్ కదా, గుర్తున్నవి చెప్తాను తప్పకుండా, ఓకేనా. ఇప్పుడు స్టార్టింగ్ ఏంటంటే ఇది ఈ బ్యాగ్ కొన్నాను, హ్యాండ్ బ్యాగ్. ఈ హ్యాండ్ బ్యాగ్ 400. దీంట్లో ఇంకో పర్స్ కూడా ఇచ్చాడు, ఇంకో చిన్న పర్స్ ఇచ్చాడు. ఇలా బ్యాగ్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంది. 400 చెప్పడమే 400 చెప్పాడు. ఈ షార్ట్ నైటీలు అనమాట, ఇవి ఇలా వస్తాయి. 3/4 నైటీలు ఇవి 2 తీసుకున్నాను. ఇవేంటంటే నువ్వు 250, 500కి 2 ఇచ్చాడు. ఓకే. మళ్ళీ ఈ ఫుల్ నైటీ ఇది ఒకటి కొన్నాను. ఇది 300. ఇది కూడా తగ్గింపు లేదు, యాజ్ it is ఎంత అంటే అంత కొనమన్నాడు. 300కి తక్కువకి ఇవ్వలేదు. ఇది కూడా 300. ఈ ప్యాంట్ ఏమో 100 రూపాయలు. ఈ ప్యాంట్ క్వాలిటీ చాలా బాగుంది, స్ట్రెచబుల్ అనమాట. స్ట్రెచబుల్ ప్యాంట్ చోర్ బజార్లో కొన్నాను. ఇది 100 రూపాయలే చోర్ బజార్లో. ఓకే. ఇది టాప్ ఒకటి కొన్నాను, వేరే దగ్గర కొన్నాను అనుకోండి. ఇది కూడా 250. ఇది ఈ టాప్ 250. ఇది 100, ఇది 250 కదా. 350కి ఒక డ్రెస్ ఇలా సెట్ చేస్తాను అనమాట. ఇది ఒకటి కొన్నానండి. ఇది కూడా 150కి. ఇది రైల్వే స్టేషన్లో లాస్ట్లో కొన్నాను అనమాట. ఇది ఒకటి 150కి వచ్చింది. ఇది ఏంటంటారు దాన్ని, ఫ్రిడ్జ్ కవర్ అనమాట. ఇది కూడా 100కి కొన్నాను. ఇది ట్రైపాడ్ మనకు ఉపయోగం, యూట్యూబర్స్కి ఉపయోగమైనది. ఇది క్వాలిటీ చాలా బాగుంది. 250కి ఇచ్చాడు. ఇది చిన్నది పాకెట్, ఇది పట్టుకోవడానికి గ్రిప్ బాగుంది. ఇది పెద్దది కూడా అవుతుంది, ఎంత పెద్దది అవుతుంది అంతే. ఇది స్టాండ్ అనమాట. ఇది 250. ఈ డేటా కేబుల్స్ అవి ఏవో ఉంటాయి కదా అవి. ఇది 200కో ఎంతకో తక్కువకి ఇవ్వలేదండి. ఇది మా ఆయనకి ప్యాంట్లు కొన్నాము. ఈ ప్యాంట్లు మా వారి ప్యాంట్లు, 3/4 ప్యాంట్లు. ఇది 250, 200కో ఇచ్చాడండి. ఇది 200 అనుకుంటా ఒకటి, గుర్తులేదు. ఇది 250 150 కూడా గుర్తులేదు. ఇది ఎలిఫెంట్ కేవ్స్లో కొన్నాను. ఇది చాలా బాగుంది. ఏనుగులు 4 నడిచి వెళ్తున్నట్టు అనమాట. 4 300 అండి ఇవి. ఇది కూడా ఈ పర్స్ ఒకటి కొన్నాను. ఇది 100 రూపాయలు అనుకుంటా, లెదర్ పర్సు 100 రూపాయలు. కానీ వెళ్ళాం కదా, ఏదో కొనాలి కదా అని కొన్నాను. ఈ లేస్లు మాత్రం భలే వచ్చాయండి. ఈ లేస్లు మీటరు 20 రూపాయలు, ఇవి 10 రూపాయలు మీటరు. అలా కొన్ని లేస్లు కొన్నాను. నాకు కలర్స్ కొన్ని కొనుక్కున్నాను అనమాట. 4-5 కలర్స్ కొనుక్కున్నాను. 10 రూపాయలు మీటర్ల లెక్క 2 2 మీటర్లు 3 3 మీటర్లు కొన్నానండి. అదొకటి. ఇవి బ్యాంగిల్స్ అనమాట. ఈ బ్యాంగిల్స్ మా అమ్మాయికి కొన్నాను. ఈ బ్యాంగిల్స్ ఇవి 100 రూపాయలే. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగుంది. 100 రూపాయలకి వచ్చాయి. ఇవి కొండీలు అంటారు కదా, కొండీలు. ఇవి చోర్ బజార్లో 50 రూపాయలకి 2 వచ్చాయండి. బయట ఇక్కడ ఎక్కడైనా కొంటే చాలా కాస్ట్ ఇవి. ఇవి చోర్ బజార్లో అలా వచ్చాయన్నమాట. ఇది ఒకటి కొన్నాను. ఈ బుట్ట అనవసరంగా కొన్నాను అనుకోండి. దీంట్లో లైట్ పెట్టుకుంటారు కదా, ఇలాగ లైట్ వస్తుంది ఆ బుట్ట అనమాట. ఇది 250 పడింది. వేస్ట్ మనకు కూడా పూనా మార్కెట్లో ఇక్కడ వస్తాయి, కానీ ఏదో వెర్రి కొనేసాం. కొన్నాక చాలాసార్లు అనుకున్నాను, కానీ ఇంక తప్పదుగా కొనేసాక. అదొకటి. ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ ఇదొకటి, ఇదొకటి, ఇవొకటి, ఈ రింగ్స్ లాంటివి ఇదొకటి. మొత్తం అన్ని ఒకటి ఒకటి 50 రూపీస్ 30 రూపీస్ పడింది ఒక్కొక్కటి. ఇవి ఒకటి. ఓకేనా? ఇది పట్టీలండి. ఇవి పట్టీలు ఒకటి 100 రూపాయలు అనమాట. ఇవి ఈ పట్టీలు ఒకటి కొన్నాను. తర్వాత ఈ గొలుసు ఒకటి 100 రూపాయలు. ఇది కూడా 100 రూపాయలేనండి సెట్. ఇది చాలా నచ్చింది నాకు, చాలా నచ్చింది ఇది. ఇది కూడా ఇయర్ రింగ్స్తో కలిపి వచ్చాయి. ఇది కూడా సెట్ అనమాట. ఇది కూడా సెట్ ఇలా. ఓకే, ఈ సెట్ కూడా 100 రూపాయలు. గుర్తుగా అయస్కాంతాలు తెచ్చానండి రెండు. ఎలిఫెంట్ కేవ్స్ ఒకటిను, గేట్వే ఆఫ్ ఇండియా బొంబాయిది ఒకటి, రెండు తెచ్చాను. ఇది శాలిగ్రామ్ ఒకటి కొన్నాను త్రయంబకేశ్వర్లో. ఈ ఇది ఒకటి కొన్నాను, తాబేలు ఒకటి కొన్నాను, ఇది ఒకటి కొన్నాను. ఈ బెల్ట్ అవి కూడా 100 ఏమో 150కి ఇచ్చినట్టున్నాడు. ఈ బెల్టులు రెండు, అదే వెళ్ళామంటే తెలిసిన వాళ్ళు ఎవరికైనా పనికొస్తాయి కదా అని ఒక రెండు కొన్నాను బెల్ట్లు. మా చెల్లి కూతురు ఒకటి, మా ఆడపడుచు కూతురు ఒకటి అని కొన్నాను ప్రస్తుతానికి ఆ రెండు అన్నమాట. ఈ బ్రష్ ఒకటి చాలా బాగుందండి, 50 రూపాయలకి వచ్చింది. చాలా పళ్ళు చాలా గట్టిగా ఉన్నాయి. ఇది బాత్రూమ్ అయినా షింక్లైనా తోముకోవచ్చు కదా, బాగుంటుంది కదా అని కొన్నాను. ఇక్కడ మనకి ఈ టైప్లో ఎక్కడ చూడలేదు నేను. ఈ బ్రష్ చాలా బాగుంది, స్టీల్ దీంతో వచ్చి, అందుకని ఇది ఒకటి కొన్నాను. చూడు, ఇది ఒకటి అండి మా వారికి కొన్నాను, మా వారికి అనమాట. ఇది ఒకటి కోట్ లాగా స్వెటర్ లాగా పనికొస్తుంది. ఇది 250కే వచ్చింది. ఇది 250, చాలా బాగుంది. అది క్వాలిటీ కూడా చాలా బాగుంది. అదొకటి. బట్టలండి, చాలా బట్టలు ఉన్నాయి అక్కడ మాత్రం. ఇది అమ్మవారి కోవిల్లో కొన్నానండి. ఎక్కడంటే లక్ష్మీమాత టెంపుల్ ఉంది కదా, అక్కడ కొన్నాను. ఇది 735 రూపాయలకి వచ్చిందండి. ఇది అమ్మవారికి పెట్టి ఇచ్చేస్తుంటారు కదా, అక్కడ కొన్నాను అనమాట. ఇది అదొకటి. ఇది టాప్ అండి, ఈ దీని మీద వేసుకునే టాప్ లాంటిది. ఇది ఒకటి 250 ఇది. మళ్ళీ ఈ నైటీ ఒకటండి. ఈ నైటీలు ఇలా ఉంటాయి కదా, దీన్ని ఏమంటారు, ఇలా వస్తుంది, ఓపెన్ వస్తుంది కదా ఇదంతా ఇక్కడ ఇలా, ఆ నైటీ అనమాట. ఇది 350కి తక్కువకి ఇవ్వలేదండి. ఎంత బేరమైనా 350కి తక్కువ ఇవ్వలేనంటే ఇవ్వలేను, ఇవ్వనంటే ఇవ్వనని కూర్చున్నాడు వాడు. ఇది ఒకటి అంతేనండి. ఇది మగవాళ్ళ ఇది లాల్చీలు ఉంటాయి కదా, ఆ లాల్చీ అనమాట. ఇది కూడా 250. మా వారికి పొందూరు కాటన్, మనకి ఎలాగా అక్కడ కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ అనమాట. ఇది కూడా ఈయన వేసేసుకున్నారు. ఇది 500కి కొన్నాను. ఇది చున్నీలాగా ఉంటుంది, చున్నీలాగా వేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ ఉంటాయి, హ్యాండ్స్ లాగా వేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మా పిల్లలు ఇద్దరికి చెరొకటి ఒక రెండు కొన్నాను. ఓకేనా, ఇది కూడా బాగున్నాయండి. ఇది 100 100కే ఇచ్చాడండి. ఇదిగో, ఇది ఒక కలరు, అదొక కలరు, రెండు కలర్స్ కొన్నాను. మళ్ళీ మా చిన్న పాపకే ఇది కొన్నానండి. మళ్ళీ చూసారా, ఇది కూడా 250.
క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి బట్టల్లో. ఇది ఒక మోడలు. టీ షర్ట్లు క్రాప్ టాప్లు అనమాట ఇవి. ఇదో మోడలు. ఇది కూడా 250. ఇది కూడా 250. ఇది కూడా 250. ఇది ఒకటి కొన్నాను. అన్నీ బ్లాకే అనుకోకండి, మరి ఇంకా కలర్స్ నాకు నచ్చలేదు అక్కడ, అందుకే ఇది కూడా హ్యాండ్ బ్యాగ్. ఇది 200. ఇది 500. ఇది 500 అండి. ఇది కూడా హ్యాండిల్ ఉంది, హ్యాండిల్ని వేసుకోవచ్చు. ఇది కూడా 500 తక్కువకి ఇవ్వలేదు అనమాట. ఇవేంటంటే చెప్పులు జత, చెప్పులు ఇదండి చెప్పులు. ఇవి ఫ్యాషన్ బజార్లో కొన్నాను. 350కి తక్కువకి అడిగే నేను అడిగే లోపల మా వారు కొంచెం ఎక్కువ పెట్టేశారు కాస్ట్, అది ఎక్కువైపోయింది. అలా అదొక చెప్పుల జత. ఇంకో చెప్పుల జత ఏమో ఇదండి, ఇదొకటి. ఇది కూడా అంతే, రెండు కలిపి 700. ఈ బాటిల్ ఒకటండి. ఈ బాటిల్లో 3 బాటిల్స్ ఉన్నాయండి. దీంట్లో 3 బాటిల్స్. ఇందులో మళ్ళీ ఇంకో బాటిల్ ఉంది. దీంట్లో ఇంకో సన్న బాటిల్ ఉంటుంది. ఇది స్ట్రాల్ కూడా వచ్చాడు. ఈ 3 కలిపి 250 అనమాట. చూపిస్తాను మీకు ఇంకో బాటిల్. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, 3 బాటిల్స్. ఫోటో తీసుకోవడానికి లేదా? ఓకే, 3 బాటిల్స్. బ్యాగ్ ఒకటి కొన్నానండి. హ్యాండ్ బ్యాగ్ బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు కదా అని హ్యాండ్ బ్యాగ్ లాంటిది ఒకటి కొన్నాను. ఇది కూడా 100 రూపాయలు. ఇది ఈ హ్యాండ్ బ్యాగ్ 100 రూపాయలు. ఇవి సౌండ్స్ వస్తాయి కదా ఇలాగా. ఇది గంట. ఇది కూడా 150కి ఇచ్చాడు, 150 అంతేనండి. చిక్కులు పడకుండా జాగ్రత్తగా తీసుకొచ్చాము. ఇది దీన్ని మైకులు 2 తీసుకున్నానండి. ఆ మైకులు కూడా ఏదో పిచ్చి కంపెనీ, పర్వాలేదు, 500కి వచ్చాయి. ఇవి స్మాల్ నైటీస్లోను ప్యాంటీస్లోను గౌన్లోను వేసుకుంటారు కదా, అదనమాట. ఇది 100K ఇచ్చారు. వీటిలో కొన్నిట్లో ఇది లేదండి, చాక్లెట్ మోల్డ్ ఉంది కదా, అది 40 రూపాయలండి. ఇది అక్కడ కదా, అవి కూడా 50 రూపాయలు 25 ఉన్నాయి దీంట్లో. అంతేనండి మొత్తం నా షాపింగ్. ఇదిగో ఈ బ్యాగ్ కూడా కొన్నాను. ఈ బ్యాగ్ ఒకటి, ఇది ఎంతంటే ఈ బ్యాగ్ 150కి ఇచ్చాడు ఈ బ్యాగ్ మొత్తం. ఇది పెద్ద బ్యాగ్ అనమాట, ఇది ఒకటి. ఇదండి నా షాపింగ్ మొత్తం. ఓకేనా? మీకు నచ్చిందా నా షాపింగ్? నచ్చితే like, share, comment, subscribe. Thank you for watching. Bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.